ఇది ఆయిల్ పామ్ సార్. దీనికి మనకు కోకో పెట్టాం సార్.
ఇప్పుడు మనకు ఇక్కడ ఒకటి కోకో, రెండు దీని మీద ఇది రాదా పెప్పరు?
మనకు కోకో మీద కాకుండా సార్ ఇప్పుడు లేటెస్ట్గా అరిగినట్టు వేస్తున్నారు సార్.
వస్తుంది
అరిగినట్టు పైన వస్తుంది, ఆయిల్ పామ్ మీద కూడా వస్తుంది సార్ పెప్పర్.
కోకో.
అదే నేను అడిగేది.
కాకపోతే సార్ కొద్దిగా మనకు ఇవి ఉంటాయి సార్, బుషెస్ ఉంటాయి సార్ ఎక్కేటప్పుడు, అవి కొద్దిగా దానివల్ల డ్యామేజ్ అవుతుంది అంటున్నారు కానీ బట్ ప్రాక్టీస్ చేస్తున్నారు సార్.
అంటే కాదు, దానికి ఎక్కేదానికి లే, ఆ క్రాప్ ఎక్కడానికా?
అవును సార్, బంచి తీసేటప్పుడు క్రాప్ ఎక్కడ సార్, బంచి తీసేటప్పుడు ఆ సీకిల్ పెట్టి తీస్తారు సార్. అది తీస్తున్నప్పుడు ఇది డ్యామేజ్ అవుతుంది ఈ పెప్పర్ అంటారు సార్. When compare with కోకోనట్లో, కోకోనట్లో మనకు స్టెమ్ బాగుంటుంది కదా సార్, అక్కడ అక్కడ ఈజీగా వస్తుంది సార్.
అవును, దీన్ని ఏమైనా స్మూతం చేయించినా
అదే సార్ మన ఈ మెకనైజేషన్ కానీ ఇంప్రూవ్ చేస్తే సార్ కొంత.
మె మెకనైజేషన్ ఇంప్రూవ్ చేసి దాన్ని స్మూతం చేశారనుకోండి, దానివల్ల రెమ్మలు వెళ్తాయి, మీరు కట్ చేస్తున్నారు
Yes sir, yes sir,
సో దానికి ఇంకొక క్రాప్ ఉంది సార్, పిప్పర్లు.
అని.
సో అది రేట్ చేస్తున్నారు ఆయిల్ పామ్లో. అది బాగా సక్సెస్ఫుల్గా ఉంది. సో అది మన టూత్ పేస్ట్, మెడిసినల్ ఇండస్ట్రీస్లో యూజ్ అవుతుంది.
ఏదైనా కానీ దీన్ని ఏమైనా ట్రిమ్ చేస్తే
సార్.
ఆ roughness లేకుండా హార్వెస్ట్ చేసి trim చేయగలిగితే, Harvest mechanisation
Harvest harvest మెకనైజేషన్కి వెళ్తే కొంత ఛాన్స్ ఉంది sir.
I think R and D చేయాలి సార్.
చేసి ఆటోమేషన్లో are and D అది కూడా చేయండి.
yes
Yes sir,
And immediate cocoa and areca nut, రెండు coconut and areca
ఏది కూడా ఈ రోజు నుంచి మీరు ఒక పైలట్ తీసుకొని చేస్తూ ఉంటే then will get an ideas
yes sir,
యాక్చువల్గా సార్ ఇప్పుడు నాలుగు క్రాప్స్ చేయొచ్చు సార్.
innovate.
కోకోనట్, అరకనట్, ఇది
అరగంట ఒక్కలే కదా?
okay sir.
ఒకరి ఒక ఫా- ఒక ఎకరంలో
okay.
Cocoa అరకినట్టుకి pepper, black pepper sir.
cocoa and pepper,
nutmeg also sir, nutmeg కూడా చేస్తున్నారు.
జాజి జాజికాయ వస్తుంది sir, nutmeg.
nutmeg, nearly three lakh
జాజికాయ
అరకనట్టు పైన
Black pepper sir, black pepper yes sir.
black pepper
మొత్తం two lakhs seventy five thousand వస్తుంది సార్ నికరం, నికర ఆదాయం
నికర ఆదాయం
అది ఒక నాలుగు క్రాప్, దాన్నే మాస్టర్ ఇచ్చేయండి మీరు
ఈ నాలుగు క్రాప్స్ కలిపి సార్ ఒక ఎకరాకి సార్.
Yes
మాట్లాడండి. దానివల్ల ఇది కూడా వస్తుంది అనుకుంటా, నాలుగు క్రాపులు కాబట్టి మల్టీ క్రాప్ కాబట్టి కొంచెం ఎన్విరా ఇది సస్టైనబిలిటీ
yes sir, sustainable అన్ని అన్ని yes that is the best way sir.
ఎస్ yes sir, ఖచ్చితంగా వస్తుంది సార్, వస్తుంది sir. Yes sir,
అది కొంచెం వర్కౌట్ చేసేస్తున్నారు. నాకు ఇవన్నీ పైలట్ చేసి నాకు చూపించండి.
Yes yes sir, ఇవి మైక్రో స్ప్రింక్లర్స్ సార్.
yes sir.
ఇది
ఇది వన్ ఎయిటీ డిగ్రీస్లో ఉంటుంది సార్. ట్రంక్ మీద పడకుండా మిగతా ఏరియా అంతా కవర్ అవుతుంది సార్.
ఆన్ చేయమని
ఆన్ చేసి జామర్స్
జామాస్ ఉండే అయిపోయింది సార్ నేను మొబైల్తో.
ఇప్పుడు మైక్రో చూడే జామర్ ఆఫ్ చేయమనండి.
సార్.
అని చెప్ప
జామరా ఆఫ్ చేయమన్నాడు. ఇక్కడ ఎక్కడ పెట్టారు జామరా? జామరా
మొబైల్తో చూడండి, మొబైల్తో ఆపరేట్ అవుతుంది సార్. అక్కడ చూపిస్తాను సార్ మనకి.
అక్కడ చూపిస్తాను సార్. సార్ ఎస్ సార్.
ఇప్పుడు నాకు ఇక్కడ దీనివల్ల ఇంపాక్ట్ ఏంటి కోకోకి?
సార్ సార్ యాక్చువల్గా అయితే సార్ మనకు కోకో మొత్తం రట్లు బాగా ఆకు లీఫ్ షెడ్డింగ్ ఎక్కువ ఉంటుంది సార్. ఇది బాగా వెట్టింగ్ అయిపోయి కుళ్ళి ఆర్గానిక్ న్యాచురల్ ఇంక మనం ఎరువు వేయక్కర్లేదు సార్. ఇది పెట్టినందువల్ల కుళ్ళిపోతుంది సార్.
ఓకే, ఆటోమేటిక్ కూలిపోతుంది అక్కడే.
వెట్టింగ్ అయింది కాబట్టి కంటిన్యూస్గా.
ఇప్పుడు ఈ ప్లాంటేషన్లో హండ్రెడ్ పర్సెంట్ అగ్రికల్చర్ వేస్ట్ని కాంపోస్ట్గా ఎంతవరకు తయారు చేయగలుగుతున్నారు పామ్ ఆయిల్లో?
ఎస్ సార్. అంటే ఈ మనకి కోకోవాది వచ్చింది మొత్తం హండ్రెడ్ పర్సెంట్ సార్. ఎక్కడ బయటకు తీసుకెళ్ళారు సార్.
కోకోనే కాదు, ఈ కూడా ఆయిల్ పామ్ కూడా
ఆయిల్ పామ్లో సార్ చాఫ్ కట్టర్స్ ఉపయోగించి సార్ పొడి చేసేస్తున్నారు సార్.
ఆయిల్ పాములండి సార్,
పొడి చేసి పాదులు వేస్తున్నారు సార్,
ష్రెడ్డర్స్.
వేస్తున్నారు.
వేసేస్తున్నారు సార్.
దాని.